నమస్తే, welcome to today18 news. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం బావుపేట గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల ప్రాంగణంలో మందుబాబులకు అడ్డాగా మారుతుందని, విద్యా బుద్ధులు నేర్చుకునే విద్యాలయం ముంగిట పాన్ పరాగ్ మత్తు పానీయాలు సేవిస్తున్నారని, గ్రౌండ్లో సాయంత్రం అయితే చాలు మందుబాబులు మద్యం సేవించి లిక్కర్, బీర్ బాటిల్స్ ఇక్కడే పడేసి వెళ్తున్నారని ప్రభుత్వ స్కూల్ ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు చొరవ తీసుకొని మందుబాబుల ఆగడాలు అరికట్టవలసిందిగా కోరుకుంటున్నారు.
అడ్డా అయిపోయింది, గవర్నమెంట్ స్కూల్ అడ్డా అయిపోయింది, గంజాయి తాగే వాళ్ళకి అడ్డా అయిపోయింది. సార్, మీరు స్కూల్ను సందర్శించండి. స్కూల్ ఎంత అధ్వానంగా ఉంది అది ఒకసారి మీరు ఫోటోలు తీసుకుంటే మీకు అర్థమవుతుంది. దయచేసి దాని మీద చర్య తీసుకోవాలి. గంజాయి అనేది బంద్ చేయించాలి. యూత్ అంతా పక్కదారి పడతాను, చెడు మార్గంలో పోతాను, చాలా చాలా నేరాలు కూడా చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి అటు దాన్ని కూడా స్కూల్ మీద అధికారులు, సంబంధించిన అధికారులు దాని మీద చర్య తీసుకోవాలని నేను ఊరు తరపున కోరుకుంటాను. గోపేట గ్రామ గోడలు చుట్టూరుగా ప్రయాణ గోడ కూడా కూలగొట్టిండ్రు. అవన్నీ మళ్ళా ఎప్పటిదారిగా నిర్మాణం చేసి న్యాయం చేయాలని కోరుతున్నాను. అందరికీ తెలుసు. ఇంతవరకు ఎంతో మంది ఫిర్యాదు చేసిండ్రు, మేము చేయలే కానీ ఎంతో మంది ఫిర్యాదు చేసిండ్రు. పట్టుకపోతాను, ఊరు విడిచిపెడతాను వాళ్ళను. వాళ్ళకు కూడా తెలుసు, పోలీసు వాళ్ళకు కూడా తెలుసు ఎక్కడ ఏం జరుగుతుందని అన్ని తెలుసు. కానీ ఎవరు పట్టించుకునే నాయకుడు లేడు. అంటే ఊరు నుంచి వెళ్ళి ఖచ్చితంగా పలానా గ్యాంగ్ అని చెప్పే ధైర్యం ఎవరు చేస్తలేరు. చేస్తే వాళ్ళ మీద వాళ్ళు అడ్డా చేస్తారు మళ్ళీ, అందుకని వాళ్ళు చెప్తలేరు. నా పేరు శ్రీహరి గౌడు, దుర్గం శ్రీహరి గౌడ్ అంటారు. నేను ప్రాపరే ఇక్కడనే. నేను గ్రామస్తుడిని, విద్యా కమిటీ చైర్మన్ 3 సార్లు కూడా చేసిన. ఆ స్కూల్ అధ్వానం అయిపోయింది సార్. స్కూల్ మీద చర్య తీసుకోవాలి అని నేను వేడుకుంటాను. మీ అందరు మీ ద్వారా వేడుకుంటాను ప్రభుత్వాన్ని.
ఎవరు తీయాలి?
తెలంగాణగా ఇక్కడ తాగుడు, గంజాయి తాగుడు, నల్లమందు తాగుడు, రకరకాల ఇటువంటి ఇబ్బందులు జరుగుతాయి ఇక్కడ పిల్లలకు. చూడండి సార్, ఇవన్నీ మీరు సంబంధిత అధికారులకు మీ ద్వారా వాళ్ళకు మీరు చర్యలు తీసుకునేటట్టు చేయాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నా. మల్లన్న టీం వారిని మేము అభ్యర్థిస్తున్నా నేను. అంగడికి వచ్చి తిరిగి పచ్చదనం అయిపోయింది. అంగడి ఊరంతా పచ్చదనం అయిపోయింది.
కొంచెం అన్న.
బావుపేట Asif Nagar UPS senior school sir ఇది. సార్, ఈ విధంగా ఇక్కడ మత్తు మందులు తాగి వాళ్ళు సమన్వయం కోల్పోయి అత్యాచారం చేసే ప్రయత్నం కూడా చేస్తారు. ఎందుకంటే తాగిన మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి ఏం తెలియదు. కాబట్టి ఈ స్కూల్లో ఎటువంటి తాగకుండా కానీ గంజాయి కానీ జరగకుండా కానీ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్. ఇది ఎంతో పేరువైన స్కూలు. నాగుల మల్యాల, బద్దిపల్లి, కాజీపూర్, ఎల్గందల ఇక్కడ ఎంతోమంది స్కూల్కి వస్తుండ్రి ఇంతకుముందు. ఈ చుట్టూరు ప్రహారీ గోడ ఉండే, ఈ ప్రహారీ గోడను కూడా కూలగొట్టిళ్ళు. ఎటువంటి బీరు తాకుండా ఇక్కడ జరుగుతుంది. దయచేసి దీన్ని మీరు చర్య తీసుకోవాలని నేను బాగా వేడుకుంటున్నాను మిమ్మల్ని. దయచేసి దీన్ని మీరు ఆలోచించాలని కోరుకుంటున్నాను.
అంటే డ్రింక్ చేసేది అంటే సీసాలు అవి మాకు కనిపిస్తాయి పొద్దున. కాకపోతే వాళ్ళు గంజాయి అది తీసుకున్నట్టు దీంట్లో లేదు. పర్సన్స్ కూడా ఎప్పుడు కనిపించదు. బహుశా నైట్ తాగుతున్నారు కావచ్చు. ఆ సీసాలు కనిపిస్తే తీసేస్తున్నాం. త్వరలో పోలీస్ కంప్లైంట్ కూడా చేస్తాం మళ్ళీ కనిపిస్తే. అవును, కరెక్టే. ఇప్పుడు మా హై స్కూల్ ప్రెమిసెస్లో మాకు ఈ రోజైతే ఏం కనిపించలేదు. కనిపించినప్పుడు మేము తప్పకుండా కంప్లైంట్ చేస్తాం. ఓవరాల్గా కంప్లైంట్ చేసినాం. లోకల్ వాళ్ళకి చెప్పినాం, పోలీస్ వాళ్ళకి చెప్పినాం. కాకపోతే ఈసారి మాత్రమే ఇంకా రిటర్న్గా కంప్లైంట్ చేస్తాం. హెడ్ మాస్టర్ని హై స్కూల్.
సార్, ఈ చిన్న పిల్లలు చూడండి సార్, ఈ చిన్న పిల్లలు సార్, మీరు ఈ యాంగిల్కి చిన్న పిల్లలు కూడా ఉంటారు సార్, చూడండి సార్.
చిన్న పిల్లలు ఉన్నారు, చదువుతున్నారు వాళ్ళు.
మరి చిన్నపిల్లల రక్షణ కొరకైనా ఇటువంటి తాగకుండా ఉండాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. ఈ ఊర్లో మరి ఇంత అన్యాయం జరుగుతుంది. ఈ గంజాయి అనేది మహమ్మారి బాగా విజృంభించింది. ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుంది. ఆ తాగిన నిమిషాలు వాళ్ళు ఏం చేస్తారో కూడా తెలియదు. ప్రజల మీద కూడా తిరుగుబాటు చేసి దాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తారు.